శ్రీ గురవే నమః. ప్రహ్లాదుణ్ణి ఎన్నో విధాలుగా హిరణ్యకశిపుడు భయపెట్టాడు. హరిని ఆశ్రయించద్దన్నాడు, హరి అనే నామాన్ని కూడా ఉచ్చరించద్దనన్నాడు. అతను నాకు బద్ధ విరోధి, పరమశత్రువు అని చెప్పాడు. అయినా కానీ ప్రహ్లాదుడు తన హరిభక్తి విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. అంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఎవరు మనల్ని ప్రోత్సహించినా ప్రోత్సహించకపోయినా మనం మనస్ఫూర్తిగా అది మంచి పని అని నమ్ముతున్నప్పుడు దాని గురించి మనం ఇంకొక ఆలోచన చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఒక మంచి పనిలోనే మన శ్రేయస్సు ఇమిడుంది. సత్ఫలితం అనేది సత్కర్మను అనుసరించి ఉంటుంది, దుష్ఫలితం అనేది దుష్కర్మను అనుసరించి ఉంటుంది. ఎవరు ప్రోత్సహించినా, ఎవరు ప్రేరేపించినా, ఎవరు ఎన్ని విధాలుగా మనకు అనుకూలంగా ప్రవర్తించినా దుష్కర్మను ఆచరించే విషయంలో మనం వెనకడుగు వేయాలి, సత్కర్మను చేసే విషయంలో మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే భగవద్ అనుగ్రహం నిజంగా మనం గొప్పదిగా భావిస్తున్నట్లయితే, భగవత్ కృపను కోరుకుంటే మనం భాగవత ధర్మాన్ని అనుసరించే విషయంలో అలాంటి శ్రద్ధనే, అలాంటి నిష్ఠనే కలిగి ఉండాలి. భగవంతుడు మెచ్చే పని, భగవంతుడి ప్రీతికి అనుకూలమైనటువంటి కర్మాచరణ ఏదైతే ఉంటుందో అదే భాగవత ధర్మంలో భాగం అవుతుంది. ఒకవేళ తత్కర్మ హరితోషం యత్ అది గనక మన లక్ష్యం కాకపోతే అది భగవత్ప్రీతికి ఉపకరించేది కాదు కదా. మరి ప్రహ్లాదాదులు మనకు నేర్పించినటువంటి ఒక గొప్ప పాఠం, ఒక గొప్ప అనుభవంలో వాళ్ళు మనకు చూపించినటువంటి సత్యం, భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి జీవుడు శ్రేయస్సును పొందుతాడు. తాత్కాలికమైనటువంటి పరిణామాలను, తాత్కాలికమైనటువంటి సుఖదుఖాలను మనం ప్రధానంగా భావించకుండా శాశ్వతమైన ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుంటే తప్పనిసరిగా భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి జీవుడికి భయం లేదు, అభయాన్నే పొందుతాడు. మరి నృసింహుణ్ణి చూసి అందరూ భయపడ్డారు, కానీ ప్రహ్లాదుడు భయపడలేదు. కానీ సంసారాసక్తికి భయపడ్డాడు, సంసార భయం ఉంది. అందుకని సంసారం మీద మోహాన్ని కలిగించే ఆలోచనలకు ప్రహ్లాదుడు భయపడతాడు. వాటిని కలిగించద్దనే హృదయంలో ఎలాంటి కోరికను మొలకెత్తనివ్వకుండా అనుగ్రహించమని వరమడిగాడు ప్రహ్లాదుడు. ఈ సత్యాన్ని గుర్తించి భగవంతుణ్ణి ఏం కోరుకోవాలో ఏం కోరుకోకూడదు అందులో మనకు గనక ఒక మంచి అవగాహన ఉంటే మన శ్రేయస్సు గురించి మనం తప్ప.